రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1965వ సంవత్సరంలో నిర్మితమైన అంతస్తులు అనేటువంటి చిత్రం కోసం ఆచార్య ఆత్రేయ రచించినటువంటి గీతానికి సంగీత స్వరబ్రహ్మ శ్రీ కెవి మహదేవన్ గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గాన కోకిల, మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు ఆలపించిన నిను వీడని నీడను నేనే కలగా మెదిలే కథ నేనే అనే పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
నిన్ను వీడని నీడను నేనే, కలగా మిదిలే కథ నేనే. నిన్ను వీడని నీడను నేనే, కలగా మిదిలే కథ నేనే. నిన్ను వీడని నీడను నేనే. నన్ను లేత పోవునై విరిసి నిన్ను నమ్మి చేరిన వలచి. నన్ను లేత పోవునై విరిసి నిన్ను నమ్మి చేరిన వలచి. వలపంత ధూళిలో కలిసి, వలపంత ధూళిలో కలిసి బ్రతుకి బలి అయి ముగిసి. నిన్ను వీడని నీడను నేనే, కలగా మెదిలే కథ నేనే. నిన్ను వీడని నీడను నేనే. నిరుపేదకెందుకు వలపు, కలవారి ఆటకి గెలుపు. నిరుపేదకెందుకు వలపు, కలవారి ఆటకి గెలుపు. మృతినైన మాయది తలపు, మృతినైన మాయది తలపు, బ్రతుకి చితియౌతుదకు. నిన్ను వీడని నీడను నేనే... కలగా మెదిలే కథ నేనే. నిన్ను వీడని నీడను నేనే... కలగా మెదిలే కథ నేనే. నిన్ను వీడని నీడను నేనే.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ రేపటి భాగంలో మళ్ళీ మరో మంచి ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకొస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు హృదయపూర్వక ధన్యవాదాలు.